అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ రోజుల్లో కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటి గురించి నేను చెప్తాను. హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ప్రాపర్గా వాటర్ తీసుకుంటారు, రెగ్యులర్ యోగా చేస్తారు, దాంతోపాటు స్ట్రెస్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, వెయిట్ మెయింటైన్ చేస్తుంటారు, ప్రాపర్ స్లీప్ ఉంటుంది, ఇన్ని ఇంత పర్ఫెక్ట్గానే ఉంటారు. కరెక్ట్గా ఎంతోమందిని ఫాలో అవుతుంటారు. ఫాలో అవుతుంటే వాళ్ళకు ఒకరోజు సడన్గా హార్ట్ ప్రాబ్లం వస్తుంది. కార్డియోమయోపతి అంటారు. మజిల్ కంట్రాక్షన్స్ దాంట్లో ప్రాబ్లం వస్తున్నాయి, నీకు పంపింగ్ సరిగ్గా లేదు అని చెప్తారు. షాక్, ఇదేంటి ఇంత హెల్దీ లైఫ్ స్టైల్ చేసి నేను బయట ఫుడ్ తినకుండా నోరు కట్టేసుకొని ఎవరెవరు ఏం ఒక స్మోకింగ్ లేదు, ఒక ఆల్ ఆల్కహాల్ లేదు, ఇదేంటి నాకు హార్ట్ ప్రాబ్లం అని చెప్పి వాళ్ళ బాధ. లేడీస్ అయితే వాళ్ళది కూడా హెల్దీ లైఫ్ స్టైలే ఉంటుంది, పీసీఓడి ప్రాబ్లం వస్తుంది, polycystic ovarian disease, periods irregular కావడం, ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ అండర్ వెయిటా, అండర్ వెయిట్ కాదు, నార్మల్ వెయిటే ఉంటారు. థైరాయిడ్ ఉందా, థైరాయిడ్ ఏమి ఉండదు, నార్మల్ ఉంటుంది. అలాగే ఈ కొంతమంది అంతా నార్మల్ ఉంటుంది, ప్రెగ్నెన్సీలో వాళ్ళకి డయాబెటీస్ వస్తుంది. అది వస్తుంది, ఇంకా ఆన్సెట్ అదంతే. అది వచ్చిన తర్వాత జెస్టేషనల్ డయాబెటీస్ ఉంటుంది. చాలా వరకు కొంతమందికి పోతుంది కానీ కొంతమందికి పోదు. ఇంకా లైఫ్ లాంగ్ ఆ పిల్లలతో పాటు డయాబెటీస్ కూడా ఇంకో పిల్ల వచ్చినట్టు లెక్క, ఆ టైప్లో అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. క్యాన్సర్ టెండెన్సీ ఉంటుంది చాలామందికి. అంటే వాళ్ళ ఫ్యామిలీలో క్యాన్సర్ ఉంది అన్న వాళ్ళు వీళ్ళు జాగ్రత్తగానే ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు. కానీ వీళ్ళకి క్యాన్సర్ ప్రాబ్లం వస్తుంది. హెల్దీ పర్సన్స్ కూడా ముఖ్యంగా నాలుగు రకాల క్యాన్సర్లు వస్తాయి. స్టమక్ క్యాన్సర్, కోలాన్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్, ప్రోస్టేట్ గ్లాండ్ క్యాన్సర్, అలాగే లంగ్ క్యాన్సర్. ఈ నాలుగింట్లో ఏదో ఒకటి అటాక్ అవుతుంది. ఇంకా వాళ్ళ బాధ చెప్పక్కర్లేదు, ఎంత లైఫ్ స్టైల్ చేసుకొని కూడా క్యాన్సర్ నాకు రావడం ఏంటి అని చెప్పి ఇటువంటి వాళ్ళని చాలా కేసులు మేము చూసాం. ఇంకా ఇంకా కొంతమందికి డిమెన్షియా అంటారు. డిమెన్షియా అంటే మర్చిపోవడం, మతిమరుపు వస్తుంది, చాలా తొందరగా వస్తుంది. అది ఏదో ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిందంటే సరే ఏజ్తో పాటు వచ్చింది అనుకోవచ్చు. కొంతమందికి ముప్పై ఐదు నలభై ఏళ్ళకే వచ్చేస్తుంది డిమెన్షియా. అలాగే ఒక ఏజ్ అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ మెనోపాజ్ అయిపోయిన తర్వాత లేడీస్కి, జెన్ జెంట్స్కి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి కంటిన్యూస్గా ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఎప్పుడు ఇన్ఫెక్షన్ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, దాని సంగతి అయితే చెప్పక్కర్లేదు, ఎప్పుడు ఉంటుంది. ట్యాబ్లెట్లు వాడుతుంటారు, దాన్ని ఏదో క్లియర్ చేసుకుంటూ ఉంటారు, రెమెడీస్ వాడుతుంటారు, ఏం చేసినప్పటికీ కూడా అది పోతుంటుంది, మళ్ళీ వస్తూనే ఉంటుంది, సంవత్సరాల తరబడి ఉంటుంది.
ఈ కండిషన్ దీంతో పాటు వీక్నెస్, ఎప్పుడు వీక్గానే ఉంటాడు. ఓకే, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? ఏం ప్రాబ్లం ఉండొచ్చు, అసలు ఏంటి, ఏం తప్పు చేశారు వీళ్ళు అనుకుంటారు కదా. ఒకే ఒక్కటి మన బాడీలో లోపిస్తే ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తాయి. ఏందో తెలుసా అది? Vitamin D. Vitamin D deficiency వస్తే ఇవన్నీ కూడా కనిపిస్తాయి. దీంతోపాటు బోన్ పెయిన్స్ ఉంటాయి, మజిల్ పెయిన్స్ ఉంటాయి, మజిల్ క్రాంప్స్ ఉంటాయి, నర్వస్ వీక్నెస్ ఉంటుంది, తిమ్మిర్లు బాగా ఎక్కువ ఉంటాయి, నిద్ర పట్టదు, స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఇంకా ఎక్కువ. ఇంకేం చెప్తారు చెప్పండి? విటమిన్ డి అంటే విటమిన్ డి అంటే ఎంత ఇంపార్టెంట్ తెలుస్తుందా? వీళ్ళందరిలో కొంతమంది ఇలా సడన్గా వచ్చిన వాళ్ళని మేము అడుగుతున్నాం అంట, సరే ఇలా వచ్చింది ఏం చేస్తుండే వాళ్ళు చెప్తారు, సార్ విటమిన్ డి అంటున్నారు కదా మీరు, మేము ప్రతిరోజు ఎండలో కూర్చుంటాం, మరి మాకెందుకు వచ్చింది? మీరు చెప్తారు కదా విటమిన్ డి వస్తుంది ఎండలో కూర్చుంటే, మరి మాకెందుకు వచ్చింది ఈ ప్రాబ్లం అని అడుగుతున్నారు. విటమిన్ డి ఓకే, మీరు ఎండలో కూర్చుంటే విటమిన్ డి ఫామ్ అవుతుంది స్కిన్లో. కొంతమంది ఎండలో కూర్చోలేని వాళ్ళు, హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు సప్లిమెంట్స్ తీసుకుంటారు. ఈ విటమిన్ డి ఇంజెక్షన్ తీసుకోవడం, విటమిన్ డి ట్యాబ్లెట్లు తీసుకోవడం చేస్తూ ఉంటారు. సప్లిమెంట్స్ ఎలా అయినా సరే ఫుడ్ ద్వారా తీసుకోవడం వచ్చేటట్టు చేస్తారు. కొన్ని ఫుడ్స్ ఉన్నాయి కదా, మనం ఈ స్కిన్ వెన్న తీసినటువంటి పాలు తీసుకోవడం కొంచెము, లేకపోతే ఈ మష్రూమ్స్ బయట ఎండలో పెంచినటువంటి, రూమ్ లోపల పెంచిన వాటిలో కాదు, ఇటువంటి కొంత నాన్ వెజ్ వాటిలో ఉంటుంది, ఫిష్ వాటిలో సరే దాని అది కాదు. ఇది తీసుకున్న వాళ్ళకి కూడా ఈ సిమ్టమ్స్ ఎందుకు కనిపిస్తాయి? విటమిన్ డి డెఫిషియన్సీ. యూజువల్గా విటమిన్ డి అనేది మనకు ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంటే ఇన్సఫిషియన్సీ అంటారు, ట్వెల్వ్ మైక్రోగ్రామ్స్. ట్వంటీ ఉంటే సారీ ట్వెల్వ్ ఉంటే డెఫిషియన్సీ, ట్వంటీ ఉంటే ఇన్సఫిషియన్సీ అంటారు. థర్టీ ఫైవ్ అబవ్ ఉండాలి యాక్చువల్గా. థర్టీ ఫైవ్ అబవ్ ఉంటే సఫిషియెంట్గా ఉన్నట్టు లెక్క. అది థర్టీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు ఉండొచ్చు అంటారు. కాస్త ఎక్కువ ఉంటే మంచిది, బోన్స్ వీక్ కాకుండా ఉంటాయి. ఈ సఫ్ ఈ ఇన్సఫిషియన్సీ కానీ డె డెఫిషియన్సీ కానీ ఉంటే ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఒకటి, వాళ్ళు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే లివర్ ఫంక్షన్ సరిగ్గా లేదు. గుర్తుపెట్టుకోండి, నేను హెల్దీగా ఉన్నాను అని అనుకుంటే సరిపోదు, మీ బాడీ లోపల లివర్ బాగుండాలి. మీరు ఇవన్నీ చేస్తే మీ బాడీలో వచ్చినటువంటి ఆ విటమిన్ డి ఫామ్ అనేది ఫస్ట్ లివర్లోకి వెళ్తుంది. లివర్లోకి వెళ్ళి అక్కడ ట్వంటీ ఫైవ్ హైడ్రాక్సీ విటమిన్ డిగా మారుతుంది.
అంటే లివర్ పర్ఫెక్ట్గా పని చేయాలి. ఆల్కహాల్, స్మోకింగ్ ఇటువంటివి ఉండకూడదు, పొల్యూషన్ తక్కువ ఉండాలి, మీ లివర్ పర్ఫెక్ట్గా ఉండాలి, క్లీన్ చేసుకోవాలి లివర్ని ఎప్పుడు. Liver is a factory. అక్కడితో అయిపోయిందా? Twenty five hydroxy vitamin D కాస్త మీ బాడీ వాడుకునే ఫామ్కి కన్వర్ట్ కావాలంటే అది కిడ్నీలోకి వెళ్ళాలి. కిడ్నీలోకి వెళ్ళి మళ్ళీ హైడ్రాక్సిలేషన్ జరిగి one twenty five dihydroxy vitamin డిగా మారుతుంది. అలా మారితేనే మీ బాడీ వాడుకుంటుంది. లేకపోతే ఎండలో కూర్చుంటే నాకు విటమిన్ డి వచ్చేస్తుంది అనుకుంటే లాభం లేదు. లోపల లివరు బాగుండాలి, కిడ్నీ బాగుండాలి. సో ఇంకొక రూట్లో రివర్స్ మనం వెళ్తే గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు ఏదైనా హార్ట్ ప్రాబ్లం వచ్చినా ఇటువంటి విటమిన్ డి సిమ్టమ్స్ లాంటివి ఏదైనా కనిపిస్తే ఫస్ట్ మీ లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోండి. లివర్ సరిగ్గా పనిచేస్తుందా లేదా చూసుకోండి. అలాగే మీ కిడ్నీ పనిచేస్తుందా లేదో చూసుకోండి ప్రాపర్గా. రెండు కిడ్నీలు ప్రాపర్ ఉన్నాయా లేవా, వాటి ఫంక్షన్ బాగుందా లేదా అనేది చూసుకోవాలి. ఇండికేషన్ ఇవన్నీ కూడా ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి. ఏదో మీకు విటమిన్ డి డెఫిషియన్సీస్ ఆ టాబ్లెట్లు వేసుకున్నాను, ఇంజక్షన్ వేసుకున్నాను, సర్లే నాకు బాగానే ఉందిలే అని చెప్పి అనుకుంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా మీ లివరు బాగుండాలి, కిడ్నీ బాగుండాలి. అప్పుడే మీకు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్, నేను చెప్పినటువంటి క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఇటువంటివి రాకుండా ఉంటాయి. లేదంటే మీరు ప్రమాదంలో పడతారు. మిత్రుల, ఒక జస్ట్ ఒక అవుట్లైన్ వేయడానికి నేను చెప్తున్నాను. ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారని, కేర్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. సరేనా? మీరు బాగుంటే మేము బాగుంటాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.